Sangambanda రిజర్వాయర్కు వరద ఉధృతి, 2 గేట్లు ఎత్తివేత. ఎగువ కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తూ భారీగా వరద నీరు నారాయణపేట జిల్లా మక్తల్ మండలం సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి వచ్చి చేరుతుండటంతో అప్రమత్తమైన ఇరిగేషన్ అధికారులు 2 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి ఎగువ పెద్దవాగు నుండి 1000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండటంతో 2 గేట్ల ద్వారా 1000 క్యూసెక్కుల వరద నీరు దిగువకు చేరుతుంది. సంగంబండ రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి నిల్వ 3.317 టీఎంసీ కాగా ప్రస్తుతం రిజర్వాయర్లో 2.63 టీఎంసీ నీటి నిల్వ ఉంది. ఎగువ పెద్దవాగు నుండి రిజర్వాయర్కు వరద ఉధృతి పెరుగుతుండటంతో నీటిని అధికారులు 2 గేట్ల ద్వారా యథావిధిగా దిగువకు విడుదల చేస్తున్నారు. దిగువ వాగు పరివాహక ప్రజలు ఎవరూ కూడా వాగులోకి వెళ్లవద్దని, అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.